ఆదివాసీ గిరిజన బిడ్డలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఆదుకోవాలని జిల్లా జనసేన నాయకులు దాసరి పోలయ్య పేర్కొన్నారు ఈ సందర్భంగా సోమవారం అల్లూరు ఎమ్మార్వో ఆఫీస్లోని స్పందన కార్యక్రమంలో అల్లూరు నగర్ పంచాయతీలోని మోపూరు పరిధిలోని ప్రగతి నగర్ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఎస్టీ గిరిజనులకు గత ప్రభుత్వంలో విచ్చైన ఇళ్ల స్థల పట్టాలను మంజూరు చేయాలని తహసీల్దార్కు వినతి సమర్పించారు కొత్త స్థలాలు కోసం ఎమ్మార్వోతో ముప్పై మంది గిరిజనులకు అందజేయాలని తెలిపారు గిరిజన జనసేన నాయకులు మరియు వీర మహిళలు మరియు జనసేన జిల్లా ఎస్టీ నాయకులు దాసరి పోలయ్యతో కలిసి అర్జీ ఇచ్చి మాకు స్థలాలు ఇప్పించి సర్వే చేసి ఇల్లును ప్రభుత్వం ద్వారా మాకు మంజూరు చేయాలని దాసరి పోలయ్య డిమాండ్ చేశారు నా పేరు దాసరి పోలయ్య నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఎస్టీ జిల్లా నాయకుడిగా పనిచేస్తున్నాను ఈ నెల్లూరు జిల్లాలోని గిరిజన కాలనీలు మరియు ఎక్కువ ఇల్లు వీటి గురించి మా ఎక్కువ చేరు వర్గనైన అజీబ్ బాబు సూచన మేరకు నూలు మల్లికార్జున యాదవ్ గారి ఆధితరంలో ప్రతి ఒక్క గిరిజన కాలంలోని గిరిజన నీళ్ళ గురించి వారి యొక్క వసతుల గురించి ఆధార్ కార్డు లేని ఆధార్ కార్డులు నీళ్ళ స్థలం లేని నీళ్ళు వాటి గురించి సర్వేలు చేయటం జరిగింది అల్లూరు మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మోపూర్ ప్రగతి కాలనీకి సంబంధించిన గిరిజనులు ఒక ముప్పై మంది వచ్చి ఎంఆర్ఓ ను కలవడం జరిగింది గత ప్రభుత్వంలో ఇచ్చిన మాకు ఒక ముప్పై స్థలాలు వాటికి మాకు ఇచ్చిన నెంబర్లు అలర్ట్ చేశారు కాబట్టి వాటి స్థలాలు కూడా మాకు రోజు మేము వచ్చి మాకు ఇచ్చిన స్థలాలు మాకు కొంతమందికి స్థలాలు కూడా లేవు ప్రాతకాలంలో గిరిజనులకి మాకు మీరు ఏర్పాటు చేయండి సార్ అని చెప్పని అర్జీ మా మూడముగా ఈరోజు స్పందన కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది మెయిన్ ఏంటంటే అక్కడ నివసిస్తున్న గిరిజనులందరూ చాలామంది బాడిగింట్లో ఉన్నారు వాళ్ళు ఏం చేస్తారు అంటే మీరు ఇల్లు ఖాళీ చేయనప్పుడు చేయండి అని చెప్పి ఆ సమయంలో మేము పోయి ఎక్కడ పోయి మేము ఉండాలా మాకు కనీసం ఇళ్ళ స్థలాలు కూడా లేవు కూరు కూచేస్తున్న స్థలం కూడా మాకు చూపిస్తే ఎంఆర్ఓ గారు మేము పోయి వెళ్తాము గతంలో చూపించిన మాదిరిగా మాకు స్థలాలు చూపించి మాకు న్యాయం చేస్తారని చెప్పని ఈరోజు ఎంఆర్ఓ గారిని కోరడం అనేది అదే మాదిరిగా స్పందనలో ఎంఆర్ఓ గారు మాకు ఆందిస్తారు మీకు సర్వే చేసి మీ స్థలాలు మీకు ఇప్పిస్తాము స్థలాలు లేని వాళ్ళు కూడా మేము స్థలాలు ఉంటే ప్రభుత్వం భూమి నుండి మీకు చూపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది దీనికి ఎంఆర్ఓ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము జీ జనసేన